Hello friends, Ashu reddy అంటే తెలియని వాళ్ళంటే ఎవరైనా ఉంటారా? అప్పట్లో అషు రెడ్డిని టిక్ టాక్ చేసుకునే రోజుల్లో అయితే అచ్చం సమంతలా ఉన్నావు అనేసి ఇంకా బిగ్ బాస్ హౌస్ లోకి అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత Ashu reddy అయితే పూర్తిగా మారిపోయిందని చెప్పవచ్చు. అయితే ఇటీవల తన ఇన్స్టాగ్రామ్ లో అయితే ఒక వీడియోని అయితే షేర్ చేస్తూ చాలా ఎమోషనల్ అయితే అయిపోయింది. తాను చావు బతుకుల వరకు వెళ్ళానని, అసలు చచ్చిపోతే బాగున్నా అనుకున్నాను, నాకు బ్రెయిన్ లో ఏదో అయ్యింది, ఆ నొప్పినైతే నేను భరించలేకపోయాను, ఆ నొప్పి బదులు చచ్చిపోతే బాగున్న దేవుడా అనేసి ఎన్నోసార్లు అయితే మొక్కుకున్నాను. ఇంకా అరగుండు చేసేసరికి నా సగం ప్రాణం పోయిందన్నట్టు అనిపించింది. దీన్ని బట్టి నాకు ఒకటే అర్థమైంది, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు మన దగ్గరికి రారు. కానీ మా అమ్మ, మా కొంతమంది ఫ్రెండ్స్ మాత్రమే నన్ను చాలా బాగా చూసుకున్నారు, అలాగే నన్ను బాధపడకుండా చూసుకున్నారు. అయితే దీనంతటికి కారణం మాత్రం నేనే. ఆ ఇంటర్వ్యూ వల్లనే ఇలాంటి పరిస్థితి అయితే నాకు వచ్చింది. ఆ ఇంటర్వ్యూ వల్ల మా అమ్మని చాలా మంది అవమానించారు. నేను ఇవేవి ఆలోచించలేదు, కానీ ఇప్పుడు బాధేస్తుంది, అసలు ఆ ఇంటర్వ్యూ చేయకుండా పోతే ఈ రోజు నాకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదేమో అనేసి. దీని ఫుల్ వీడియో లింక్ అయితే కింద ఇచ్చేసాను, వెళ్ళి చూసేసేయండి.